మీకు తెలుసా ప్రపంచ సరఫరా వ్యవస్థను ప్రభావితం చేసిన ఒక షిప్ కథ? 2021 మార్చి 23న ఎవర్ గివెన్ అనే భారీ కార్గో షిప్ సూయజ్ కాలువలో ఇరుక్కుపోయింది. ఇది దాదాపు 400 మీటర్ల పొడవు గల ఒక పెద్ద కంటైనర్ షిప్. సూయజ్ కాలువ ఈజిప్ట్ దేశంలో ఉంది. ఇది యూరప్ మరియు ఆసియా మధ్య సముద్ర మార్గాన్ని షార్ట్ కట్ గా చేస్తుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత కీలకమైన షిప్పింగ్ మార్గాల్లో ఒకటి. శక్తివంతమైన గాలులు మరియు దుమ్ము బలంగా ఉండడం వల్ల షిప్ అంచుకోలేక తీరానికి తగిలి ఇరుక్కుపోయింది. ఇది రెండు వైపులా షిప్పింగ్ ట్రాఫిక్ ను పూర్తిగా నిలిపివేసింది. రోజుకు దాదాపు $10 బిలియన్ విలువైన వస్తువులు ఆ మార్గంలో వెళ్ళేవి. మొత్తం 400కి పైగా షిప్లు నిలిచిపోయాయి. ఇంధనం, ఎలక్ట్రానిక్స్, దుస్తులు వంటి అనేక ఉత్పత్తుల సరఫరా ఆలస్యమైంది. ప్రపంచవ్యాప్తంగా సరుకుల ధరలు పెరిగాయి. షిప్ ను పూర్తిగా మళ్లించడం కోసం దాదాపుగా 6 రోజుల సమయం పట్టింది. అనేక టగ్ బోట్లు, డ్రైడ్జింగ్ యంత్రాల సహాయంతో తప్పించగలిగారు. ఈ సంఘటన ప్రపంచ సరఫరా గొలుసును ఎంత సున్నితంగా పనిచేస్తుందో, చిన్న ఇబ్బందులు ఎంత పెద్ద ప్రభావం చూపగలవో తెలియజేసింది. దీంతో చాలా దేశాలు సరఫరా మార్గాలపై పునరాలోచన చేయడం మొదలుపెట్టాయి. ever given ship పేరు ఎవర్ గివెన్ కంపెనీకి చెందింది కాదని అది షిప్ పై రాసిన పేరు వల్ల చాలా మందికి తప్పుదారి పట్టించింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని subscribe చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.